హలో హాయ్ అండి, welcome back to our channel. నేను మీ రమ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? అందరికీ నమస్తే అండి. ముందు వీడియోలో అయితే చూపించాను కదండి, చిరుధాన్యాలన్నీ కలుపుకొని శుభ్రం చేసుకున్న తర్వాత ఎండలో పెట్టుకుని మరపట్టించాలని అయితే చెప్పాను కదండి. ఈరోజు మన సింపుల్ అండ్ ఈజీ రెసిపీ వచ్చేసి ఈ మల్టీగ్రెయిన్ పిండితో రొట్టెలు తయారు చేసుకోవడం ఎలాగనేది చూపిస్తానన్నాను కదండి. మరపట్టించడానికి అయితే పట్టుకెళ్తున్నానండి. మెత్తటి పిండి ఆడించుకుని అయితే వస్తాను. ఇదిగో చూడండి, మెత్తగా పిండి అయితే ఆడేశారు. చాలా బాగుందండి. మాకు దగ్గరలోనే మిల్లు అయితే ఉందండి. నాకైతే అవన్నీ కలిపి 2 కేజీలన్నర సుమారుగా అయితే వచ్చేయండి. 2 కేజీలన్నర చిరుధాన్యాలకి ఈ పిండి వచ్చిందండి. చాలా మెత్తగా అయితే ఆడిందండి. ఈ విధంగా మీరు కూడా ఆడించుకోండి. ఇప్పుడు ఈ పిండితో మనకి ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా చేసుకోవచ్చండి, మనకు నచ్చిన విధంగానే. ఏ విధంగా చేసుకుని తిన్నా పర్వాలేదండి. చిరుధాన్యాలన్నీ కూడా పోషకాలతో కూడుకున్నవి కదండి. ఏ విధంగానైనా మనం తీసుకోవచ్చు. ఇప్పుడైతే వేరే డబ్బాలోకి అయితే సగం తీసుకున్నానండి. నేను అందులోంచి అయితే రొట్టెలకి సరిపడా పిండి అయితే తీస్తున్నాను. దీనిని మనం చపాతీలకి, జావకి, అలాగే దోశల పిండికి కూడా ఉపయోగించుకోవచ్చండి. మనకి ఏ విధంగా నచ్చి తినాలనిపిస్తే ఆ విధంగా చేసుకుని తినచ్చండి. పిండిలో అయితే నేను కొద్దిగా సాల్ట్ అయితే వేసి బాగా కలుపుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసి బాగా పిండిని ముందు కలుపుకోవాలండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఆయిల్ అయితే స్కిప్ చేసేయండి. నేనైతే చాలా తక్కువే వేసి కలుపుతున్నానండి, అంటే కొంచెం పిండి సాఫ్ట్గా వస్తుందని. ఆయిల్ కూడా బాగా కలుపుకున్న తర్వాత వాటర్ వేసి మన చపాతీ పిండే కన్నా కొంచెం గట్టిగా అయితే కలుపుకోవాలండి. ఈ పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకొని పల్చగా మనం చపాతీలు ఒత్తుకుంటే కనుక రావట్లేదండి. కొంచెం మందంగా అయితే చేసుకుంటే బాగుంటుందండి. మందంగా చేసుకోవడం వల్ల పుల్కాలు కానీ చపాతీలు కానీ విరిగిపోకుండా వస్తాయండి. ఈ విధంగా మల్టీగ్రెయిన్ పిండి తయారు చేసుకుని తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. పిల్లలకు కూడా బాగా పెట్టచ్చండి, అలాగే పెద్దవాళ్ళు కూడా తినచ్చు. బరువు తగ్గాలనుకునేవారు, అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి. ఇందులో కార్బోహైడ్రేట్ తక్కువగా ఉండి పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చిన్నపిల్లలకు కూడా చాలా మంచిదండి. పిండిని వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని ఒక అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టేయండి. అరగంట తర్వాత మూత తీసి చూస్తే పిండి బాగా మెత్తగా సాఫ్ట్గా ఉంటుందండి. దానిని ఇలా ముద్దలుగా చేసుకుని చపాతీలాగా ఒత్తుకోవాలండి. చపాతీలు పీట మీద అయినా వేసి ఒత్తుకోవచ్చండి, లేదంటే బండ మీద అయినా ఒత్తేసుకోవచ్చు. పల్చగా అయితే చేసేయకండి, కొంచెం మందంగా చేసుకుంటే విరిగిపోకుండా వస్తాయని చెప్పాను కదా, ఆ విధంగా అయితే చేసుకోండి. ఇదిగోండి, నేనైతే ఈ విధంగా ఒత్తుకున్నాను. వీటిని పెనం బాగా వేడయిన తర్వాత రెండు పక్కల ఈవెన్గా అయితే కాల్చుకోండి. ఆయిల్ అయితే తక్కువ వేసుకుని కాల్చుకోండి.
పిల్లలు తింటారు అనుకుంటే కనుక కొద్దిగా నెయ్యి అయితే వేసి కాల్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం మామూలుగా చేసుకున్న చపాతీల కన్నా ఈ రొట్టెలు చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా ఇప్పుడే అన్ని రకాల చిరుధాన్యాలు తెచ్చుకొని ఈ విధంగా పిండి ఆడించుకొని ట్రై చేసి టేస్ట్ ఎలాగున్నదనేది కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అధికంగా బలాన్ని ఇచ్చి మంచి ప్రోటీన్ ఉన్న చిరుధాన్యాల పిండిని ఎలా తయారు చేసుకోవాలో, అలాగే పిండితో రొట్టెలు ఎలా తయారు చేసుకోవాలో కూడా చూశారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.